వరంగల్ మహానగరపాలక సంస్థ బడ్జెట్ సమావేశాలు రసాభాసగా జరిగాయి. నగర మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన ఈ బడ్జెట్ సమావేశాలు నిర్వహించారు. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి బల్దియా 650 కోట్ల 12 లక్షల అంచనాలతో బడ్జెట్ను రూపొందించారు. ఇందులో 237 కోట్ల 2 లక్షలు సాధారణ పన్నుల ద్వారా, 410 కోట్ల 10 లక్షలు వివిధ గ్రాంట్ల ద్వారా సమకూరుతుందని అంచనా వేశారు. ఈ బడ్జెట్ సమావేశంలో 1/3 కోరం ఉన్న తర్వాత బడ్జెట్ ప్రారంభించారు. బడ్జెట్ బల్దియా అకౌంట్స్ అధికారి బడ్జెట్ అంచనాలను వెల్లడించగా మెజారిటీ సభ్యులు అందుకు అంగీకారం తెలపడంతో కౌన్సిల్ బడ్జెట్ను ఆమోదించింది. అంతకుముందు అటు బీఆర్ఎస్ సభ్యులు, ఇటు బీజేపీ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ బడ్జెట్ సమావేశానికి పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాయిని రాజేందర్ రెడ్డి, కేఆర్ నాగరాజు, హన్మకొండ కలెక్టర్ ప్రావీణ్య, అదనపు కలెక్టర్ రాధికా గుప్తా, డిప్యూటీ మేయర్ రిజ్వానా, ఇతర పార్టీల కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మాట్లాడడానికి ప్రజల సమస్యల గురించే కదా మేము మాట్లాడేది. మేము ఇంకేం మాట్లాడడానికి వచ్చిన ఏమైనా గొడవలు మాకు ఎందుకండి? మేము ప్రజల సమస్యల గురించి ఎన్నుకోబడినాం, వచ్చినాం, మాట్లాడతాము. కానీ ఇట్లా చేయడం, పోలీస్ భద్రతతో మీ మీటింగ్లు పెట్టుకోవడం ఎందుకు? మీ మీటింగ్లు ఎందుకు పెట్టాలి మరి?
అడుగడుగునా పోలీసులే ఉన్నారు. ఎక్కడ
మేము ఏమంతా గొడవలు ఏం చేస్తున్నాం? మేము మాట్లాడుతున్నాం అంటున్నాము. మరి అన్యాయం.
అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి అన్న.
మున్నా వెనకకు రా, మున్నా వెనకకు రా. నువ్వు ఆగు వెనక.
అందరూ ఒకసారి వెనక రండి.
ఎందుకు మమ్మల్ని చేస్తున్నారు? నేను ఇంత పోలీస్ ఎంత బందోబస్తు ఎందుకు? ఇంత భయమా? కౌన్సిల్ మీటింగ్ కదా మేము పోయేది.